అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులకు జూలై మాసంలో మూడవ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా భగవంతుడు వీరి రూపంలో ఈ రోజున మీకు ఇలా చేయబోతున్నాడు. ఎవరు వారు అంటే జీవిత భాగస్వామి. భగవంతుడు ఎప్పుడు కూడా నిజ రూపంలో మనకు దర్శన భాగ్యాన్ని ఇవ్వడండి. మన జీవిత భాగస్వామి రూపంలో ఈ రోజున భగవంతుడు మీకు చేయాల్సిన మేలును చేయబోతున్నాడు. ఏం జరగబోతుంది ఈ రాశి జాతకులకు? ఎటువంటి పరిస్థితులు జీవిత భాగస్వామి రీత్యా కలగబోతున్నాయి? ఎలా ఉండబోతుంది? కలికే శుభ అశుభ ఏమిటి? తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే చూసి తెలుసుకుందాము. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోండి. ఈ రాశి వారి జీవితంలో అదృష్ట లక్ష్మి వీరి రూపంలోనే తాండవించబోతుంది. ఈ రోజున వీరికి అదృష్ట లక్ష్మి తలుపు తడుతుంది. ఈ రాశి జాతకులకు జీవితంలో ఏ విధంగా మారబోతుంది? ఇక ఈ రాశి వ్యక్తుల జీవితంలో చాలా వరకు కూడా కష్టాలు, ఇబ్బందులు ఇప్పటి వరకు అనుభవించారు. శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలే పొందుకున్నారు. అయితే కొంతమంది వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు ఇక జాగ్రత్తగా ఉండాలి. ఇక రోజుల్లో మారాయి. అదృష్టం వస్తున్నప్పుడు మన వంతు జాగ్రత్త తీసుకుంటే ఖచ్చితంగా కూడా మన జీవితంలో మార్పు అనేది వస్తుందంటున్నారు జ్యోతిష్య నిపుణులు. మీరు ఎదుటి వారి చెప్పే విషయాల్లో నిజ నిజాలు త్వరగా తేలికగా గ్రహించేస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులు అని తేల్చి చెప్పేవచ్చు ఈ రాశి జాతకుల సొంతం. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. బంధువులను ఆదరిస్తారు. మంచి మెమరీ పవర్ ఉంటుంది. ఏ సమస్య అయినా సరే చక్కగా పరిష్కరించుకుంటారు. సమస్యలను విభిన్న కోణాల్లో చూడడం వీరి నేర్పరితనం. ఈ రోజున అదృష్టం వీరికి రాబోతుంది. ఈ రాశి వారికి గ్రహాల సంచారం కారణంగా ఊహించని ఆశ్చర్యకరమైన పరిస్థితులు అనుభవించబోతున్నారు. ఆశించిన ఫలితాలు అందుకోబోతున్నారు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అద్భుతాలు సృష్టిస్తారు. తమ జీవిత ప్రయాణాన్ని తరచుగా కొన్ని సవాళ్లతో నింపారు. చిన్నప్పటి నుంచి కూడా ఎదురయ్యే కొన్ని కష్టాలు, బాధ్యతలు వీరిని చిన్న వయసులోనే పరిణితి చెందిన వ్యక్తులుగా మారుస్తాయి. అయితే వారు ఈ కష్టాలకు కృంగిపోకుండా వాటిని అధిగమించడానికి అకుంఠితమైన కృషి, పట్టుదలతో ప్రదర్శిస్తారు. వీరి జీవితం అదృష్టం మీద కాకుండా స్వయం కృషి మీద ఆధారపడి నిర్ణయం అవుతుంది.
ఈ పోరాటమే వారిని జీవితంలోని రాటు తేలేలాగా చేసి ఆచరణాత్మక దృక్పథాన్ని అందిస్తుంది. సహజంగానే సమస్యలను పరిష్కరించి అద్భుత గుణం ఉంటుంది. వీరు ఏ సమస్య అయినా సరే లోతుగా విశ్లేషించి దానిని మూలాలు కనుగొని ఒక పద్ధతి ప్రకారం పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు. పై పైన ఆలోచించడం నచ్చదు. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి సూక్ష్మ దృష్టి, తర్కబద్ధంగా ఆలోచించే విధానం వీరిని ఇతరుల నుంచి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎదురైన పరిస్థితులు కేవలం ఎదుర్కోవడమే కాకుండా దాన్ని ఎలా మెరుగుపరచాలి, భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకుండా ఏం చేయాలి, ప్రణాళికలు వేయడంలో నిష్ణాతులు. నిరంతరం మెరుగుపరిచే తత్వం వీరిలో పరిపూర్ణత వైపు నడిపిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా ఉండే పరిసరాలను ఒక క్రమశిక్షణ పద్ధతి ఉండాలంటూ కోరుకుంటారు. ఈ గుణం వారిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చిన కొన్నిసార్లు తమ పైన తాము అలాగే ఇతరులపైన కూడా అధికంగా కూడా విమర్శలు చేయిస్తుంది. ప్రతిదీ కూడా సక్రమంగా ఉండాలని ఆరాటం వలన చిన్న విషయాలకే అనవసరమైన ఆందోళన, ఒత్తిడికి లోనవుతారు. సంబంధాల విషయంలో ఎంతో నమ్మకమైన స్నేహితులుగా, భాగస్వాములుగా ఉంటారు. మొదట్లో కాస్త రిజర్వ్గా అందరితో కలవడానికి సమయం తీసుకున్న నమ్మకం కుదిరితే వారి కోసం ఎంతటి సాయం చేయడానికైనా సరే వెనకాడరు. ఆచరణాత్మకమైన సలహాలు, సమస్యలను పరిష్కరించి తీరుల కుటుంబంలో, స్నేహితుల మధ్య ఒక బాధ్యత గల వ్యక్తిగా గుర్తింపు పొందుకుంటారు. అంతిమంగా కష్టాలనే అవకాశాలుగా మార్చుకొని పట్టుదలతో నిలదొక్కుకొని తమ తెలివితేటలతో విజయం సాధించి ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణంలా సాగుతుంది వీరి జీవితం. చాలా సాధారణంగా మరియు మర్యాదపూర్వకంగా సున్నితంగా ఉంటారు. ఏ పని అయినా సరే ప్రణాళిక ప్రకారం చేస్తారు. ఎవరిని కూడా అంత తేలిక కూడా నమ్మరు. అన్ని పనులను తామే స్వయంగా చేయాలని అనుకుంటారు. ప్రశాంత స్వభావం ఉంటుంది. ఆధ్యాత్మిక రంగంపైన ఆసక్తి ఉంటుంది. మనసులోని భావాలు ఎవరితో కూడా పంచుకోరు. చాలా విషయాలలో చురుకుగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి వస్తున్న ఆ అదృష్టం జీవిత భాగస్వామి వల్ల ఎలా రాబోతుందంటే వీరి జీవితంలోని జీవిత భాగస్వామి అడుగు పెడుతుంది. అదృష్ట లక్ష్మి అనేది తీసుకురాబోతుంది. ఇప్పటికీ వివాహం అయిన వారి జీవిత భాగస్వామి తరపున ఆస్తిపాస్తులు ఏమైతే ఉంటాయో స్థిరాస్తి రూపంగా ఉన్న వీరికి రాబోతున్నాయి. ఇకపోతే వీరి జీవిత భాగస్వామి ఇచ్చేసే సలహాల వలన వీరి వ్యాపారాలు, ఉద్యోగాలలో ప్రణాళికలు ఎంతో యోగవంతంగా మారబోతున్నాయి. వీరి జీవితంలో ఇవి వినియోగించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి మార్గంలో ప్రయాణించాలి, ఎలాంటి పనులు చేస్తే అదృష్ట లక్ష్మి వీరిని వరిస్తుందో ఈ రోజున మనం తెలుసుకుందాం.
శని భగవానుడు వీరికి ఇక నుంచి అన్ని మంచి పనులే చేసి పెడతాడు. సాధారణంగా చెడు గ్రహంగా అందరూ కూడా శనిని భావిస్తారు. కానీ మన కర్మ ఫలమే మనకి అందిస్తాడు. ఈ రాశి వారికి శనీశ్వరుడి అనుకూలత ఈ రోజు నుంచి ఎక్కువగా గోచరిస్తున్నాయి. పట్టిందల్లా కూడా బంగారం కావడానికి ఇది ఒక అనుగ్రహంగా చెప్పుకోవచ్చు. శనీశ్వరుడి అనుగ్రహమే కాదు, గురుగ్రహం యొక్క అనుకూలత ఈరోజు ఎక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మిమ్మల్ని ఉన్నత స్థాయిలో ఉంచే విధానంగా గ్రహస్థితి మారబోతుంది. అనుకూలమైన పరిస్థితులు మీ చుట్టూ ఉంటాయి. దాంతోపాటుగా ఎలాంటి మానసిక సంఘర్షణ పోటీ అనేది అస్సలు ఉండదని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. మీ ప్రత్యర్థులను ధైర్యంగా ఇతర నుంచి ఓడించి ఆలోచన అయితే చేస్తారు. మీ మనస్సులో ఆలోచన మారుతుంది. దైవత్వంతో నిండిన ఆలోచనలు వస్తారు. కుటుంబంలోని సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ఎవరైతే ఈ రాజకీయ రంగంలో రాణించారున్నారో, ఎన్నో ఏళ్లగా సరైన విజయం దొరక ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజున ఒక వ్యక్తి ద్వారా ఒక అవకాశం అయితే వస్తుంది. చిన్న అవకాశమైన భవిష్యత్తులో అనుకూలది సాధించేంత అవకాశము, విజయాలు ఈ రోజున మీ సొంతం కాబోతున్నాయి. వ్యాపార అభివృద్ధి కోసం ఇన్నాళ్ళుగా తప్పిపోయిన ఈ రాశి వారికి జీవిత భాగస్వామి ఇచ్చిన వ్యాపార ప్రణాళికలు, సలహాలు ఎంతగానో ఈ రోజున ఉపయోగపడుతున్నాయి. అనూహ్యంగా మార్పులు రాబోతున్నాయి. వారి సలహాలు ఆమోదించండి. అదృష్ట లక్ష్మి చిరునవ్వుతో ఆహ్వానించవచ్చు. వ్యాపారులకు కొత్త పెట్టుబడులకు మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున లాభదాయకమైన కాలం, అనువైన కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి మొదలు అవ్వబోతుంది. చిన్న నుంచి పెద్ద వ్యాపారాల దాకా ఎన్నో మార్పులు రాబోతున్నాయి. లాభాల బాట పట్టబోతున్నారు. ఎవరికైతే పెళ్ళిళ్ళు కుదరటం లేదో, అనుకూలత సంబంధాలు వస్తే, సంతాన సమస్యలతో ఇబ్బంది పడేవారికి యోగవంతమైన కాలంలా చెప్పుకోవచ్చు. స్త్రీలు పురుషులు ఎన్నడూ కూడా చూడని ఆశ్చర్యకర యోగదాయకర పరిస్థితులు అనుభవించబోతున్నారు. దాంపత్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే, మనస్పర్ధలు మీ మధ్య ఉన్నట్లయితే ఈ రోజు ఈ తొలగించబోటి అవన్నీ కూడా తొలగిపోతాయి. మాట పట్టింపులు తొలగిపోతాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఆహ్లాదకరంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా మీ రోజు అద్భుత ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజునే శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని భగవంతుడు అందజేయబోతున్నాడు. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకుంటే మొదలు పెట్టబోండి. విదేశీ ప్రయాణాలు యోగవంతంగా ఉంటాయి. అద్భుతవంతమైన ఫలితాలు మీ జీవిత భాగస్వామి రూపంలో రాబోతున్నాయి. వారు అందించే తోడ్పాటు మీకు అంతా ఇంత కాదు. ఇన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్న కళ సాకారం కాబోతుంది.
మీ జీవిత భాగస్వామి చెప్పినట్టుగా వారి ప్రణాళికలు వారి ఇష్టానుసారంగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతాయి. ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఆటంకాలన్నీ తొలగిపోయి, మానసిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే ప్రమాదం అయితే లేకపోలేదు. మంచి ఆహారం తీసుకోండి. ఇంటి భోజనాన్ని తినడం వల్ల మంచి ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆహారాన్ని నియమితంగా తినడం వల్ల అలవాటు చేసుకోండి. కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకునే వారికి చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు అనువైన కాలం ఇది. ఏ కంపెనీలోనైతే దరఖాస్తు చేస్తారో ఆ కంపెనీలో ఉద్యోగం రావాలండి. శ్రమకు తగ్గ ఫలితం అయితే కనిపిస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటేనే ఫలితం అధికమని చెప్పుకోండి. చిన్నపిల్లలతో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి రాశికి సంబంధించిన తల్లులు ఎవరైతే ఉంటారో వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించవలసిన అవసరం అయితే ఉంది. అలాగే స్త్రీలు అన్నింటా కూడా ముందుంటారు. కళలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి స్త్రీలకు కూడాను మళ్ళీ ఉద్యోగంలో అడుగు పెట్టే అవకాశం మళ్ళీ వస్తుందని చెప్పుకోవచ్చు. ఇది నూతన సమయం. ఉద్యోగం చేయాలనుకుంటున్న, వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న ఈ రాశి స్త్రీలకు చక్కటి అవకాశం ఈ రోజే రాబోతుంది. ఏ పని చేయబట్టాలనుకున్నా, కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలి అన్న ఈ రోజునైతే యోగవంతమైన కాలం అని మొదలవుతుంది. అదృష్ట లక్ష్మి మీ వెంటే ఉంటుంది. ఈ రోజున మీకు ఎటువంటి పని చేయబట్టినా మీకు మంచి మార్గంతో తోస్తుంది. లాభాలు అధికంగా వస్తాయి. కాబట్టి ఈ రాశివారు ఏది చేయాలనుకున్నా, ఏ పని ప్రారంభించాలనుకున్నా, ఉద్యోగం మారాలనుకున్నా, నూతన కార్యం మొదలు పెట్టాలనుకున్నా, ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. అనుకున్న చోటికి, మీకు కావాలి అనుకున్నటువంటి చోటికి బదిలీ జరుగుతుంది. ఉన్నత అధికారులతో మాట్లాడేటప్పుడు చక్కటి సంభాషణ చేయగలుగుతా మంచి గుర్తింపు పడుతుంది. ఆ గుర్తింపు కారణంగా మంచి పదవులను, పై పదవులను అందుకోగలుగుతారు. మాటకారితనం వల్ల కూడా మంచి పదవులు అలంకరిస్తారు. ఈ రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను అధిగమించడానికి, గ్రహాల అనుకూలత ముందుకోవడానికి కొన్ని పరిహారాలు శ్రద్ధతో పాటించి మంచిది. ఈ రాశి జాతకులు బుధుడిని ప్రసన్నం చేసుకోవడం ముఖ్యం. బుధుడికి ఆదిదేవత శ్రీ మహావిష్ణువు. అందువల్ల ప్రతిరోజు లేదా కనీసం బుధవారం నాడైనా సరే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం, విష్ణు సహస్రనామం పఠించడం, వినడం కూడా ఎంతో శ్రేయదాయకం.
సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా ఏదైనా సరే విష్ణు ఆలయాన్ని సందర్శించి తులసి మాలలతో పూజించడం వల్ల బుధ అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రతికూల ప్రభావాలు తగ్గి మంచి జరుగుతుంది. అడ్డంకులకు అధిపతి అయిన గణపతిని పూజించడం మేలు చేస్తారు. ఉదయం స్నానం చేసిన దాకా గణపతి స్తోత్రం చదవడం, ముఖ్యంగా సంకటహర చతుర్థి రోజున లేదా ప్రతి బుధవారం నాడు గణపతికి గరికతో పూజ చేసుకోండి. ఎదురయ్యే ఆటంకాలన్నీ పోతాయి. గణపతికి బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు, ఏదైనా సరే తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించడం శుభప్రదం. దాన ధర్మాలు చేయడం ఒక శక్తివంతమైన పరిహారం. అలాగే పేద విద్యార్థులకి దాన ధర్మాలు చేయడం ఒక శ్రేష్టవంతమైన పరిహారంగా చెప్పుకోవచ్చు. పేదవారికి లేదా విద్యార్థులకి వస్తువులు, వస్త్రము, ధనము దానము చేయండి. స్తోమతకు తగ్గట్టుగా దానం చేయండి. పెసలు, ఆకుపచ్చటి వస్త్రాలు లేదా కూరగాయలు అవసరమైన వారికి దానం చేయండి, మంచిది. ముఖ్యంగా ఆవులకు పచ్చడి గడ్డి తినిపించడం వల్ల కూడా గ్రహ దోషాలు తొలగిపోతాయి. తరచుగా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. మీ చుట్టూ సానుకూల శక్తి వాతావరణం అయితే ఏర్పడుతుంది. బుధ గ్రహానికి సంబంధించిన ఓం భూం బుధాయ నమః అనే బీజ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు కూడా జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పేర్కొంటాయి. నిత్యం కూడా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. కాబట్టి దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఆర్థిక సమస్యల నుండి తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే అమ్మవారి కనకధార సూత్రం చదువుకోండి. కనకధార సూత్రం చదువుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీరు సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయి. అమ్మవారి మీద నమ్మకంతో, భక్తితోటి పూజ చేసుకోండి. కంపల్సరిగా మీ సమస్యలు తీరే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.